ప్రతి ఒక్క పురుషుడు మన సోదరుడు భావిస్తాం. ఇది సనాతనం ధర్మం చెప్పేటువంటి నీతి. ఇలాంటి ధర్మాన్ని నాశనం చేయాలనుకుంటున్నది. ఇవాళ భగవంతుడు ఎక్కడ ఉన్నాడంటే, ఇక వీడే భగవంతుడు, నావాడే భగవంతుడు, మిగతా వాళ్ళందరూ కూడా దేవుళ్ళు కాదని చెప్పేటువంటి మతాలు కాదు మావి. భగవంతుడు ఎలా ఉన్నాడంటే చెట్టు పుట్ట రాయి రప్ప సర్వశ్రేష్టం ఈశ్వరాణం సర్వభూతానం చెప్పేస్తుంది నా శాస్త్రం. భగవంతుడు అన్ని ప్రాణుల్లో ఉన్నాడు. దశావతారాలు ఇవాళ అన్ని ప్రాణాల్లో నుంచి సమాజాన్ని రక్షించడానికి, కాపాడటానికి వచ్చాడు. ఇవాళ వినాయకుడిని మన యొక్క దర్శనంలో చూడండి, అనేక రూపాల్లో ప్రతిష్ఠించుకుంటూ ముందుకెళ్తున్నాం మనందరం కూడా. సో విభిన్నత్వంలో ఏకత్వాన్ని, ఏకత్వంలో భిన్నత్వాన్ని ప్రకటించే నా సనాతన ధర్మం, వేద ధర్మాన్ని ఇవాళ నీకు అర్థం కాలేదేమో, నా సమాజ నా సమాజానికి అర్థమైంది. ఈ సమాజాన్ని నిలబెట్టుకునే శక్తి హిందూ ధర్మానికి ఉందని చెప్పేసి సగర్వంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, ఇవాళ బయట సమాజం యొక్క దాడుల వైపు నుంచి హిందూ సమాజాన్ని కాపాడుకోవాలి. మన పిల్లలు.